నమస్కారం ఎన్ఎస్టివి న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు కుటుంబ సమేతంగా తన ఓటు హక్కును వినియోగించుకున్న బీజేపీ మల్కాజ్ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ మేడ్చల్ మండలం గుండూరు గ్రామంలో మా సొంత ఊరులో బూత్ నంబర్ ముప్పైలో ఈరోజు నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది మల్కాగిరి నియోజకవర్గ ప్రణాళికానికి విలంబ్రంగా చేసే విద్యుత్ పద్ధతి అందరూ కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చి తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని దేశమంతా బార్ సర్కార్ ఈ నినాదం అయితే ఇస్తుందో ఆ నినాదానికి అనుగుణంగా ధర్మరక్షణకు దేశ రక్షణకు దేశ పురోగమనానికి వాళ్ళ మద్దతు ఇచ్చేటువంటి ఓటుగా దీన్ని భావించాలి ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి భవిష్యత్తు నిర్దేశించేటువంటి ఎన్నికలు కాబట్టి నేను ఆలోచన చేసి ఓటు వేసుకోవాలని చెప్పి బాధాకరమైన సన్నివేశం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలకు డబ్బులు చూస్తుంది కానీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా డబ్బులు పంచడం ప్రలోభాలు పెట్టడం నాయకుల తలకు వెలగట్టడం పార్టీ ఫర్ డెమోక్రసీ ఇది డెమోక్రసీకి మంచిది కాదు రాబోయే కాలంలో స్వేచ్ఛగా తన హక్కుని వినియోగించుకునే అవకాశం ఉండాలి తప్ప ఈ డబ్బుతో మద్యంతో ప్రలోభాలతో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పద్ధతి పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి చేస్తూ మల్కాయి నియోజకవర్గ ప్రజలు చాలా విద్య చాలా ఆలోచనతో కాబట్టి అన్ని డెబ్బై ఐదు రోజులు ఏ పార్టీ ఏంది ఏ అభ్యర్థి ఏంది అన్ని విషయాలు అర్థం చేసుకునే వాళ్ళు ఇవాళ నిండు మనసుతో నన్ను ఆశ్రయించి గెలిపించాలని చెప్పి పేరు పైన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ